అమరావతి ఆంధ్రుల రాజధాని. ఇది ఆంధ్రప్రదేశ్కి ఒక సన్ రైజ్ క్యాపిటల్ సిటీ. ఇక్కడ అభివృద్ధి దశలు ఇలా కొనసాగుతున్నాయి. ల్యాండ్ పూలింగ్, భూసమృద్ధి, రహదారులు, బ్రిడ్జీలు, విద్యుత్, డ్రైనేజ్, ఇంటర్నెట్ వంటి అన్ని మౌలిక వసతుల కల్పన. వివిధ దశలలో శరవేగంగా పనులు జరుగుతున్నాయి. అంతర్జాతీయ విమానాశ్రయం, outer ring road, inner ring road, ప్రధాన రహదారులు, ఫ్లైఓవర్లు, సచివాలయం, ప్రభుత్వ కార్యాలయాలు, హైకోర్టు, మంత్రులు, న్యాయమూర్తులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు గృహ నిర్మాణాలు. ఈ అన్ని మౌలిక సదుపాయాలు పూర్తయిన తర్వాత భూములు కేటాయించబడిన ప్రభుత్వ శాఖలు, ప్రైవేట్ కంపెనీలు తమ భవనాలను నిర్మించి కార్యకలాపాలను ప్రారంభిస్తాయి. అంతర్జాతీయ airport, smart city, sports city, కొత్త railway line, outer ring road నిర్మాణం పూర్తయిన తర్వాత ఒక సామాన్య వ్యక్తి కూడా తన స్వంత ఇల్లు నిర్మించడానికి ముందుకు వస్తాడు. ఈ అభివృద్ధి అంతా central government, World Bank, Asian Development Bank, హడ్కో వంటి ఆర్థిక సంస్థల ఆర్థిక సహకారంతో జరుగుతుంది. కనీసం త్రీ సంవత్సరాల సమయం పడుతుంది. కానీ ఒక తెలివైన ఇన్వెస్టర్గా మీరు ఇప్పుడు అమరావతిలో ప్రాపర్టీ కొనాలి. అభివృద్ధి పూర్తయ్యే వరకు ఓపికగా వేచి ఉండాలి. ఒక్కసారి అభివృద్ధి పూర్తయిన తర్వాత ప్రాపర్టీ ధరలు భారీగా పెరిగిపోతాయి. అందుకే VarahiInfra మీకు సూచన ఇస్తోంది. ఇప్పుడే కొనండి, అభివృద్ధికి వెయిట్ చేయండి. మాకు గుంటూరు, అమరావతి రోడ్ మరియు రాజధాని ప్రాంతాల్లో ప్రాజెక్టులున్నాయి. ప్రత్యేక ఆఫర్ల కోసం వెంటనే సంప్రదించండి. పి శ్రీనివాసరావు గారు, executive director, phone eight three four one one five two two three nine.